నమస్తే అండి, నేను Ratna pilla. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అంధకారాన్ని పారద్రోలుతూ వెలుగులు నింపే ఈ పండుగ మన దేశపు సంప్రదాయానికి ప్రతీక. కానీ ఈ వెలుగుల పండుగలో మనం మన భూమిని చీకట్లోకి నెట్టేస్తున్నామనే విషయం మనం ఆలోచిస్తున్నామా? ప్రతి సంవత్సరం దీపావళి సందర్భంగా కోట్లాది రూపాయలు పెట్టి బాణాసంచాన్ని మనం పేలుస్తున్నాం. మన ఆనందం కోసం పేలుస్తున్న ఈ బాణాసంచా వెనుక మన ఊపిరిని పీల్చే గాలి, మన పక్కింట్లో ఉన్న చిన్నారులు కావచ్చు, ఆరో వాళ్ళ యొక్క ఆరోగ్యం కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఇవన్నీ నిశ్శబ్దంగా బాధపడుతున్నాయి. ఇది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. పటాకులు కొద్ది నిమిషాల ఆనందాన్ని ఇస్తాయి మనకు, కానీ ఆ వాయు కాలుష్యం మాత్రం రోజులు కాదు నెలల పాటు మనతోనే ఉంటున్నాయి. పశువులు, పక్షులు, వృద్ధులు, చిన్నారులు ఎవరికీ కూడా సరిగా ఊపిరి అందనంత కష్టంగా మారుతున్న క్షణాన్ని చూస్తున్నాం. దీపావళి అంటే కేవలం పటాకులే కాదు, మన మనసులోని చీకట్లను తొలగించుకోవడం, సంతోషాన్ని పంచుకోవడం, మన పక్కింటి వారికి ఒక దీపాన్ని వెలిగించి ఇవ్వండి, ఒక చిరునవ్వుని పంచండి. అదే అసలైన దీపావళిగా, అదే అసలైన ఆత్మగా మనం ఈసారి ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం. ఈసారి మనం ఒక మార్పుని తీసుకొద్దాం. గ్రీన్ దీపావళిని జరుపుకుందాం. పటాకులకు బదులు పూలతో, దీపాలతో, ప్రేమతో మన ఇళ్ళను వెలిగించుకుందాం. అలాగే వెలుగులని పంచే పండుగలో పర్యావరణాన్ని కాపాడుకుందాం. మన బాధ్యతగా భావిద్దాం. మన భవిష్యత్ భవిష్యత్ తరాలకి ప్రకృతిని అందిద్దాం. ఈ దీపావళి వెలిగించేది కేవలం దీపం కాదు, ఒక అవగాహన, ఒక బాధ్యత, ఒక ఆశగా ముందుకెళ్దాం. ఎందుకు చెప్తున్నాను అంటే ఇదే విషయాన్ని చాలామంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు, అనట్లేదు. ఎందుకంటే కాలుష్యం ఉంది, పొల్యూషన్ ఉంది అని మనం ఎన్నో కంపెనీలు పెట్టుకుంటున్నాం, అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాము. పొల్యూషన్ అని అన్నప్పుడు ప్రభుత్వం దీన్ని బ్యాన్ చేయొచ్చు కదా అని చాలామంది మాట్లాడతారు. ఇదే విషయాన్ని శ్రీ ఈ పవన్ కళ్యాణ్ గారు, అంటే జనసేన అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆయన చెప్పారు. అంటే కాలుష్యం వెనుక బాధని మనం చూసినా, నష్టాలు మనం చూసినా ఆ వెంటనే బ్యాన్ చేయాలి అంటే కొన్ని కోట్ల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఆ కుటుంబాలన్నీ బయటకు వచ్చేస్తాయి. కాబట్టి అంచెలంచెలుగానే మనం దాన్ని నిర్మూలన చేసుకోవాలి అని ఆయన ముందు చూపుతో చెప్పారు. అంటే ఒకటేసారి బ్యాన్ చేయడం వల్ల చాలా కుటుంబాలు రోడ్లు పడతాయి. సో ఇక్కడ కూడా ఏంటి అంటే చాలా పొల్యూషన్ మనకి ఉన్న అంచెలంచెలుగా మనం దాన్ని ఖచ్చితంగా మానుకోవాలి. ఎందుకంటే గ్లోబలైజేషన్ వచ్చేసింది కాబట్టి మనం ఒక్కొక్కళ్ళుగా మనం మార్పు చెందుతూ కొంతలో కొంత తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళి మన భవిష్యత్ తరాలకి ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇవ్వలేకపోతే మనం వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అది కాకుండా వినాయక చవితితో మనం చూస్తున్నాం, ప్లాస్మా ప్యారిస్తో మనం వినాయకుడిని పూజిస్తున్నాం. సో దీని వెనుక ఆనందం ఎంత ఉందో, భక్తి ఎంత ఉందో, పొల్యూషన్ అంతే ఉంది అని మనకు తెలుసు. కానీ వీటి మీద ఆధారపడి జీవనం సాగించే కుటుంబాలు వేలల్లో ఉన్నారు. సో మనం మెల్లిమెల్లిగా దాన్ని అవాయిడ్ చేసినట్లయితే వాళ్ళ ఉపాధి ఒకటేసారి పోకుండా ముందుకు వెళ్తుంది. అంటే వాళ్ళు వేరొక ఉపాధిని చూసుకునే అవకాశాన్ని కల్పించగలుగుతాం. సో ఒక్కసారి మానేయమని కాదు, కానీ ఆలోచిద్దాం. మన ఈ దీపావళిని ఒక మంచి పొల్యూషన్ రహిత దీపావళిగా చేసుకోవడానికి కొంతలో కొంత ప్రయత్నం చేద్దాం. మరొకసారి అందరికీ గ్రీన్ దీపావళి శుభాకాంక్షలు.